వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లో న్యాయమైన వాటా కోసం బీసీ ఐకాస రాష్ట్రవ్యాప్త బంద్ చేపడుతోంది. అత్యవసర సేవలు మినహా మిగతా రంగాలన్నీ బంద్ పాటిస్తున్నాయి. ఈ బంద్కు రాష్ట్రంలోని కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, వామపక్షాలు, టీజేఎస్తో పాటు ఎంఆర్పీఎస్, మాల మహానాడు, ఆదివాసీ, గిరిజన, మైనారిటీ, విద్యార్థి, ప్రజా సంఘాల మద్దతు ప్రకటించగా మేధావులు సంఘీభావం తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులు బయటకు రానీయకుండా డిపోల ముందు ఐకాస నేతలు నిలువరిస్తున్నారు. జాతీయ రహదారుల దిగ్బంధం, టోల్ ప్లాజాల వద్ద నిరసనలు చేపడుతున్నారు. దుకాణాలు, పెట్రోల్ బంకులు, ఇతర వ్యాపారాల వారంతా బంద్లో పాల్గొని మద్దతు తెలుపుతున్నాయి. రాష్ట్ర ప్రజలు ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని ఐకాస నేతలు కోరారు. ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు, వ్యాపార, వాణిజ్య సంస్థలు మూసివేయాలని కోరారు. అయితే ఈ బంద్ నుంచి అంబులెన్సులు, ఆసుపత్రులు, ఇతర అత్యవసర సేవలకు ఐకాస నేతలు మినహాయింపు ఇచ్చారు. బంద్ను విజయవంతం చేయాలని బీసీ మేధావులు, విద్యార్థులు, యువత, ఉద్యోగులు, న్యాయవాదులు, ఉపాధ్యాయులు ఎక్కడికక్కడ నిరసన తెలపాలని బీసీ ఐకాస వర్కింగ్ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ కోరారు. కొన్ని విద్యా సంస్థలు బంద్ నేపథ్యంలో ముందస్తుగా సెలవు ప్రకటించాయి. అందరూ సహకరించాలని బీసీ సంఘాల ఐకాస చైర్మన్ are Krishnaiah కోరారు. ఈ బంద్ ఎవ్వరికీ వ్యతిరేకం కాదని, దీన్ని దృష్టిలో పెట్టుకుని బంద్ ప్రశాంత వాతావరణంలో విజయవంతమయ్యేందుకు విద్య, వాణిజ్య, వ్యాపార సంస్థలు సహకరించాలన్నారు. పోలీసు అధికారులు సహకరించాలని ఆర్ కృష్ణయ్య విజ్ఞప్తి చేశారు. బంద్లో ఎంఆర్పీఎస్ శ్రేణులు పాల్గొనాలని మందకృష్ణ మాదిగ సూచించారు.
బంద్ జరిపే సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, షాపులు, బస్సులు బంద్ అవుతాయి, స్కూళ్ళు, కాలేజీలు కూడా బంద్ చేస్తామని మేనేజ్మెంట్ నిర్ణయించారు. గవర్నమెంట్ కాలేజీలు కూడా బంద్ చేయాలి. అదేవిధంగా కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, పీస్ఫుల్గా ఈ ఉద్యమం నడపండి. ఎందుకంటే అనేక మంది చాలా ఆవేశంగా ఉన్నారు. బీసీలు అంటే చిన్న చూపు చూస్తున్నారు, ఖబర్దార్ అని దేశవ్యాప్తంగా అల్లర్లు అవుతున్నాయి. చాలా పీస్ఫుల్గా బీసీ సంఘాలు అన్ని వాటిని కంట్రోల్ చేయాలి.
Telangana బంద్ను శాంతియుతంగా, సంపూర్ణంగా జయప్రదమయ్యేలాగు ఎస్సీ ఎస్టీ సంఘాలు, ప్రజలు పూర్తిగా భాగస్వామ్యం కావాలని చెప్పి ఎంఆర్పిఎస్ పిలుపునిస్తుంది.
నల్ల బ్యాడ్జీలతో విధులకు హాజరవుతామని బీసీ ఉద్యోగుల సంఘం తెలపగా తెల్లవారుజామున 4 గంటల నుంచి ప్రారంభమైన బంద్ సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది.